నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు హైదరాబాద్ హైవే రోడ్డు విస్తరణ పనులు చూద్దాం. కొండమోడు పేరేచర్ల రోడ్డు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. NH 167 AG. ఈ రోడ్డు మొత్తం 49 కిలోమీటర్లు ఉంటుంది. దీనికి ప్యాకేజీ 881 కోట్ల రూపాయలు ప్యాకేజీ కేటాయించారు. ఇది 4 రోడ్లుగా విస్తరణ చేస్తున్నారు. అంటే 4 లైన్లుగా ఉంటుంది ఇది. అటు ఇటు సర్వీస్ రోడ్లు కూడా వస్తాయి. ప్రస్తుతం 2 లైన్లు మాత్రమే హైదరాబాద్కి వెళ్తుందన్నమాట. గుంటూరు హైదరాబాద్ రోడ్డు ప్రస్తుతం 2 లైన్లే ఉంది. దీన్ని 4 లైన్లుగా అటువైపు ఇటువైపు సర్వీస్ రోడ్లు వచ్చే విధంగా కూడా రూపొందన చేస్తున్నారు. ఈ విధంగా ఇటువైపు తారు రోడ్డు వేస్తున్నారు చూడండి. అటువైపు మట్టి నరిపారు, ఇటువైపు యంత్రాల సహాయంతో ఈ విధంగా తారు రోడ్డును కూడా సిద్ధం చేస్తున్నారు. పేరేచర్ల కొండమోడు హైవే రోడ్డు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. మనం ధూళిపాల అంటే సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలో చూస్తున్నాం. వెన్నాదేవి సమీపంలో ధూళిపాల రోడ్డు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఇలాగే సత్తెనపల్లి నుంచి వచ్చే బైపాస్ రోడ్డు కూడా వేగవంతంగా చేస్తున్నారు. సత్తెనపల్లి శివారు ప్రాంతం నుంచి వచ్చే బైపాస్ రోడ్డు మనం చూస్తున్న ఈ రోడ్డుకి లింకు కలుస్తుందన్నమాట. ధూళిపాల రాజుపాలెం మధ్య మార్గంలో గుంటూరు హైదరాబాద్ హైవే రోడ్డు పేరేచర్ల కొండమోడు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. భారీ యంత్రాల సహాయంతో ఈ విధంగా ఇటువైపుగా తారు రోడ్డు, అటువైపుగా మట్టిని నెరుపుతున్నారు. త్వరితగతిన నిర్మాణ పనులు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తి అయినట్లయితే ఇటు గుంటూరు నుంచి వచ్చే వాసులకి, పల్నాడు నుంచి వచ్చే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే గతంలో ఇదే రోడ్లో భారీ ప్రమాదాలు కూడా జరిగాయి. ప్రయాణం చేయాలంటే చాలా సమయం పడుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది. కాబట్టి ఈ దిశగా కేంద్రం నేషనల్ హైవే అథారిటీ వారి సహకారంతో ఈ విధంగా విస్తరణ కార్యక్రమాలు చేపట్టారు. గత మే నెలలో రాజుపాలెం సమీపంలో ఈ పనులకి శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పనుల్ని వేగవంతం చేస్తున్నారు. దాదాపు ఈ ప్రాజెక్టు 2 సంవత్సరాలు పూర్తి కావాలని ఒక అంచనా వేస్తున్నారు. సత్తెనపల్లి వెన్నాదేవి బైపాస్ 11 కిలోమీటర్లు వస్తుందన్నమాట. తర్వాత ధూళిపాల, తర్వాత రాజుపాలెం. ఈ విధంగా రోడ్డుని అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా విస్తరణ చేస్తున్నారు. అటువైపుగా పొలాలు కూడా ఉన్నాయి. పేరేచర్ల కొండమోడు నేషనల్ హైవే అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. ఈ ప్రాజెక్టు పూర్తి అయినట్లయితే పల్నాడు నుంచి వచ్చేవారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం పిడుగురాళ్ళ రోడ్డు వెళ్ళిపోవచ్చు. పిడుగురాళ్ళ అభివృద్ధి చెందుతున్న ఒక మున్సిపాలిటీగా మనం చూడవచ్చు.
ఈ సత్తెనపల్లి పిడుగురాళ్ల ఈ మధ్య మార్గంలో ఈ అనేక గ్రామాలను కలిపే విధంగా ఈ రోడ్డుని విస్తరణ కార్యక్రమాలు చేస్తున్నారు. చూడండి, ఇవన్నీ చిన్న చిన్న పంట కాలువలు అన్నమాట. ఈ కాలువ మీద కూడా పనులు చేస్తున్నారు. ఇటువైపుగా మట్టిని కూడా తొలగిస్తున్నారు. ఇటువైపు మట్టి చదును చేస్తున్నారు. ఇటువైపుగా తారు రోడ్డు వేస్తున్నారు. ధూళిపాలెం నుంచి మనం రాజుపాలెం వైపుగా వెళ్తున్నాం. రాజుపాలెం ఒక మండల కేంద్రం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే రోడ్డు మనం చూస్తున్నాం. అటు ఇటు పచ్చని పొలాలు, గ్రామాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా రోడ్డు అభివృద్ధి చేసినట్లయితే త్వరితగతిన గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళటానికి అవకాశం కలుగుతుందన్నమాట. NH 167 AG చూస్తున్నాం మనం. గుంటూరు నుంచి వేగవంతంగా వెళ్ళటానికి అవకాశం కలుగుతుంది. గతంలో ఇటువైపుగా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవారు. ఈ రోడ్లన్నీ పూర్తయినట్లయితే త్వరితగతిన వెళ్ళేందుకు అవకాశం ఉంది. ముఖ్యంగా పల్నాడు వాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం పిడుగురాళ్ళ రోడ్డు వెళ్ళిపోతాం. రాజుపాలెం దాటంగానే ఇదంతా పిడుగురాళ్ళ రోడ్డు అనమాట. ఈ విధంగా పగలు రాత్రి వేగవంతంగా నిర్మాణ పనులు చేస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ లైన్ కాబట్టి నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతం. అటువైపుగా బస్సులు, వాహనాలు వెళ్తున్నాయి. ఈ రోడ్డు చూడండి, చిన్న రోడ్డు అనమాట. ఈ రోడ్డునే వెళ్తున్నాయి. ట్రాఫిక్ కూడా ఆలస్యంగానే వెళ్తుంది. ఎందుకంటే పనులు చేస్తున్నారు కాబట్టి వారికి సహకరించాలని కూడా కోరుతున్నారు. ఇటువైపుగా వాహనాలు నిదానంగానే వెళ్తున్నాయనే చెప్పాలి. అభివృద్ధి దిశగా నేషనల్ హైవే అథారిటీ వారు ఈ విధంగా నిర్మాణాల మీద రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నారు. ఈ దిశగా ఇటువైపుగా ఈ ప్రాజెక్టు కోసం భారీ యంత్రాలను ఉపయోగించి పనులను వేగం పెంచారనే చెప్పాలి. బెల్లంకొండ అడ్డు రోడ్డు వరకు కూడా ఈ రోడ్లు వేస్తున్నారన్నమాట. NH 167 AG అటువైపు ఇటువైపు పొలాలు, చిన్న వంతెన కూడా ఉంది ఇక్కడ. వీటిని కూడా భవిష్యత్తులో మారుస్తారని చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో పల్నాడు జిల్లాలో ధూళిపాల శివారు ప్రాంతం, ఇటువైపుగా రాజుపాలెం చూస్తున్నాం. ఇదంతా రాజుపాలెం లిమిట్స్కి వెళ్తుందన్నమాట. ఈ ప్రక్కనే చిన్న చిన్న గ్రామాలు కూడా చాలా ఉన్నాయి. రాజుపాలెం ఒక మండల కేంద్రం. పేరేచర్ల కొండమోడు హైవే రోడ్డు విస్తరణ దిశగా మనం చూస్తున్నాం. ఎక్కువ ఇటువైపుగా రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. మిర్చి పంట ఈ ప్రాంతంలో ఎక్కువగా పండుతుందని చెప్తున్నారు.
ప్రతి గ్రామంలో ఇటువైపుగా సాగు చేసే రైతులందరూ మిర్చి, ప్రత్తి పంటలు బాగా పండిస్తూ ఉంటారు. రాజుపాలెం ఒక మండల కేంద్రం. పల్నాడు దిశగా మనం చూస్తున్నాం. అయితే గతం కంటే మిన్నగా ఈ సమీప ప్రాంతాల్లో సీసీ రోడ్లు కూడా వేస్తున్నారని చెప్తున్నారు. ఈ రోడ్లు పూర్తయినట్లయితే మౌలిక వసతులు కల్పించే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందనే చెప్పాలి. రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో రోడ్లని అభివృద్ధి చేస్తున్నారు, విస్తరణ చేస్తున్నారు, ఆధునీకరణ చేస్తున్నారు, పెంచుతున్నారు. ఈ విధంగా ప్రజలకి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఈ విధంగా రోడ్లను విస్తరణ చేయటం ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని, త్వరితగతిన ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ ప్రయాణికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం పిడుగురాళ్ళు వెళ్ళిపోవచ్చు. పిడుగురాళ్ళ నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్లో మనం చూస్తున్నాం. పేరేచర్ల కొండమోడు హైవే రోడ్డు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఇటువైపుగా మట్టిని కూడా నెరుపుతున్నారు, తారు రోడ్డు వేస్తున్నారు. ఈ విధంగా ఈ సమీప ప్రాంతాల్లో చిన్న చిన్న కాలువల మీద కూడా పనుల్ని వేగవంతంగా చేస్తున్నారు. ప్రగతి పదంలో ముందుకు వెళ్లేందుకు రోడ్లు అనేది ఎంతో అవసరం కాబట్టి ప్రథమ దిశగా ఈ రోడ్ల మీద దృష్టి సారించారు రాష్ట్ర ప్రభుత్వం. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని పెరుగుతున్న ప్రయాణాలకి అనుగుణంగా రోడ్లను విస్తరణ చేసినట్లయితే ప్రజలకి, ప్రయాణికులకి మరింత సౌకర్యం కలుగజేసిన వారు అవుతారనే దిశగా ఈ విధంగా విస్తరణ కార్యక్రమాలు చేస్తున్నారు. రాజుపాలెం మనం చూస్తున్నాం. పేరేచర్ల కొండమోడు సమీపంలో రాజుపాలెం అభివృద్ధి దిశగా మనం చూడొచ్చు. రాజుపాలెం ఒక మండల కేంద్రం. సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో రాజుపాలెం అభివృద్ధి చెందుతున్న ఒక మండలంగా చూడొచ్చు. ఈ సమీప ప్రాంతాల్లో రైతులందరూ కూడా ప్రత్తి, మిర్చి ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు. ఇటువైపు వెళ్ళే రైతులందరికీ కూడా పేరేచర్ల కొండమోడు హైవే రోడ్డు విస్తరణ చేసినట్లయితే, ఇది పూర్తయినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని ఇక్కడ రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ చూడొచ్చు మీరు. పేరేచర్ల కొండమోడు హైవే రోడ్డు హైదరాబాద్ని త్వరితగతిన వెళ్లేందుకు అవకాశం కలుగుతుందన్నమాట. ఈ దిశగా పల్నాడు జిల్లాకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ లైను. పల్నాడు నుంచి వచ్చేవారికి త్వరితగతిన వెళ్లేందుకు, అదేవిధంగా గుంటూరు నుంచి వచ్చేవారు కూడా విజయవాడ నుంచి కాకుండా గుంటూరు, హైదరాబాద్ వెళ్ళే ఈ లైను సమయం కూడా ఆదా అవుతుంది, త్వరితగతిన వెళ్ళొచ్చని ఒక అంచనా వేస్తున్నారు అధికారులు.
ట్రాఫిక్ జామ్ అవ్వకుండా సమయపాలన పాటించినట్లయితే ఇటువైపుగా త్వరితగతిన వెళ్ళొచ్చని కూడా చెప్తున్నారు రైతులు. ఈ విధంగా రోడ్డు విస్తరణ కార్యక్రమాలు వేగవంతంగా చేస్తున్నారు. పేరేచర్ల కొండమోడు highway road, Guntur Hyderabad highway road అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఇటువైపుగా అన్ని పచ్చని పొలాలు, మిరప, ప్రత్తి ఇటువైపుగా పంటలు బాగా పండుతాయి. అభ్యుదయ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. పచ్చని పొలాలతో ఈ గ్రామాలు స్వచ్ఛ భారత్లో పచ్చదనంగా మనం చూడొచ్చు అన్నమాట. గ్రామీణ వాతావరణం అయినప్పటికీ కూడా అభ్యుదయ రైతులు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కువ ప్రాంతం మిర్చి, ప్రత్తి ఈ ప్రాంతాల్లో ఇక్కడ పంటలు పండిస్తూ ఉంటారు రైతులు. పల్నాడు అనగానే ఎక్కువ మిర్చి పండిస్తారు. ఒక్క లైక్ అండ్ ఫ్రెండ్స్.